పూతలు పట్టేనా, యా కాయన మైలే కాడలు పట్టేనా, మిన్ను కావురు మల్ల కావురు కప్పేనా, యా మిరుగుల వర్షాలే వర్షం కురిసేనా,
అవి ఆరు మాతాల వల్ల ఒక్కటాయేనా
యా ఆకాశమైతే అగులు పడ్డాదా, ఏలు పులకమైతే బుగ్గాటిలేనా,
ఆకాశమైతే అగులు పడ్డాదా నోటి గుంట జలమావే దూదే అవి ఎంగిలి పిండా వారడాన్నే అందూరు
యా
ముక్కు గుంట జలమావే దూదే
ఏలు ముగ్గురు
ముక్కుడి పిండా వారడాన్నే అందూరు రేపే మా బాయనా మా పేరే బాయనా మంతెల బాల మల్ల బయట పడుతున్నది మంతెల బాల బయట పడుతున్నది.
ఓ ఎవరెవరు కల్లా చూసేనా, ఆహా దాసి బిడ్డారే సర్వకాంతాలు, ఆరు కూడా కల్లా చూసేనా, ఆ కసు కొట్టి కలి తల్లుతున్నారా, ఏలు బొట్టు వసి కొల్లుకుంటారేసేనా, ఆ తల్లి మైరా తల్లి గోపేనా, ఏలు పిల్ల మైరా పిల్ల గోపేనా, చ చ చ చ చ చ చ చ.
చూసినావానే ఓ కొడకా బిడ్డ అని షూ పాడుగాను.
ఓ పోరు చూసినావానే కొడుకా బిడ్డ చూసినావా?
ఓ పాడు ఏ లంజముండా
చూసినావా? సోచా అంటాను.
అయ్యో సూలే చెల్లె, నా కళ్ళు నా కళ్ళు కనబడతలేవు చెల్లె.
చూడు.
అయ్యో పిల్లే కాదే పిల్లే.
అయ్యో దొరసాని కొడుకు పుడతాను సంబరపడ్డది
కానిపిల్లే మనవయ్యా.
అయ్యో వాని గుద్దల మన్ను
సంతోషపడ్డది.
గుల్లె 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 గుల్లె.
గుళ్ళే గుళ్ళాను.
ఆ వాని గుళ్ళ మన్ను అయ్యా దొరసాని కొడుకు పుడతాడని ఎంతో సంబరపడుకుంటా ఎంతో సంతోషపడుకుంటా దేవాల దేవతల పూజ చేస్తే మళ్ళా దొరసానికి మళ్ళా బిడ్డతోడ మళ్ళా బిడ్డ పుట్టే. అయ్యో ఈ పిల్ల సల్లగుండో.
ఇచ్చిన కాడలో ఆడోళ్ళనే ఇస్తాడు.
ఆ ఇచ్చిన కాడ దేవుడు ఆడలనే ఇస్తాడు. ఆ ఇయ్యని కాడనైతే ఓ పిల్లని ఏడో బీరకాయ నేడు ఓ
ఇద్దరు కొడుకులు ఇస్తాడు, ఇద్దరు బిడ్డలు ఇస్తాడు.
చెలే ఇక పిల్లల తానం పోద్దాంపా, తానం పోద్దామా అని ఏడుగురు అపరంగి దాసోళ్ళు చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మా గోవు పూలు దేవే.
ఓ అప్ప
జాలారి బండాలోనా నీలారి గోలాడ తడివేడి తాళములు తాళాలు పోతరమ్మా.
చాలా
ఆయమ్మా అతి అమ్మా జాలారి బండాలోనా నీలారి కోలమాట తడివేడి తానమైనా తాను పోతరమ్మా. ఏడవకురా, అలా మీ బాబాయ్ చూస్తున్నారా? ఆ కళ్ళన్నా వీడినారు, ఎల్లన్నా వీడినారు, మాటకు సావరైనా సవరల్లా వంటినారా. ఏడవకురా. ఆ పుట్టిన బిడ్డకు మాత్రమే తడిబడి తడిబడి దానం పోసనే శిలలా దొరసానికి మాత్రం అనగా మళ్ళా బిడ్డ తోడ బిడ్డ జన్మించింది. ఆ బిడ్డ పాల కోసం బాధలాడుతుంది. ఆ బిడ్డను తీసుకుపోయి తల్లి దొరసాని చేతిలో పెడతామా అని.
దాసులు మాత్రం ఏమి బిడ్డని ఎత్తుకోని ఆ తల్లి వేడిగత్తి తల్లి చేతుల బిడ్డను పెట్టానా. చో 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 ఓంద్రా అని ఆ తల్లి మాత్రం ఆ బిడ్డని ఎత్తుకొని అటువంటి సంబరపడి నా కొడుకు పుట్టిండని అటువంటి మురిసి ముద్దు పెట్టుకుంటూ సంబరపడుతుంది. చూసే వరకు కొడుకు కాదు, అటువంటి మల్ల బిడ్డే కనబడుతుంది. భగవంత నీ గుడి గుండాలిగాను నీ గుల్లెమన్న వయ్య దేవుడా, ఓ దేవుడా, నాకు కొడుకు కావన్నాని నా భర్త తీసుకొని నేను సురగల్ల దేవుదుల పూజలు ఎత్తి అడనాడు అటువంటి గుడికాడి సంగమయ్యా నాకు కొడుకు ఫలమిస్తానని చెప్పి మళ్ళా బిడ్డ ఫలమిచ్చిండా దేవుడా. నాకు ఆనాడు కొడుకునిత్తలేను, మళ్ళా బిడ్డనే ఓడిగడతానని నాకు చెప్పబోతివి తండ్రి. కొడుకు ఫలమిస్తానని చెప్పి నాకు మళ్ళా ఆడవిల్ల ఫలమన్నా ఇచ్చినా, ఆడవిల్ల ఫలమన్నా ఇచ్చినా, ఎవరు ఏని పాప వల్ల నేను వేసినా ఈ పోరి పాడవాడా పాడవాడా, నా దిక్కు వల్ల గర్భసానా ఓ దేవుడా,
దిక్కు వల్ల గర్భధాన ఓ దేవుడు,
మల్ల బిడ్డ పుట్టినది ఎవ్వలారా,
నాకు మళ్ళా బిడ్డ పుట్టినది అవ్వలారా,
నీ కుడి పక్క గుల్లు గూల భగవంతుడా, నీ గుర్రాల శోభగాను నారాయణ,
కుడి పక్క గుళ్ళు కూడా భగవంతుడు, నారాయణ,
నీ ఎడమ పక్క గుల్లు గూల ఓ దేవుడా,
ఎడమ పక్క గుళ్ళు కూడా ఓ దేవుడు,
ఈ ఏనుగుల్ల శోభగాను నారాయణ,
ఏనుగుల జోడగాను నారాయణ
నేను 100 రోజుల పుట్టలేదా ఓ దేవుడు,
అందరూ ఉండాలేదా ఓ దేవుడు,
కొందరోలు వెరగలేదా ఎవ్వలారా,
పెరగలేదా ఎవరారా.
నా దిక్కు వల్ల కడుపులా మల్ల బిడ్డే పుట్టనా, ఈ పోరి పాడువాడు ఈ పోరి పుట్టకున్నా నాకు ఈ బాధ ఉండపోవు, నాకొక్కదే బిడ్డ అని అట్లా నన్న సప్పుడు ఏకుందు. నేను నాకు కొడుకు పుడతాడా అని కొంత ఆశపడి కొంతమందికి చెప్పుకున్నా. అందుకే అంటారే అవ్వా, ఆడవిళ్ళకు రెండు వంశాలు రెండు గోత్రాలు, మగవానికి ఒక్కటే గోత్రం ఒక్కటే వంశము. ఆడవిళ్ళ పుట్టి పెరిగి పెద్ద పెరిగి పెళ్ళీడు పిల్లదాకా మెడలోన తాలివడదాకా అవ్వగారి వంశం మోత్తది, అవ్వగారు గోత్రం మోత్తది. మెడలోన తాలివడ్డాక మొదలు పెడితే అవి బొక్కలు బొందలు పడదాకా అత్తగారు గోత్రం మోత్తది, అత్తగారు వంశం మోత్తదట. నా గర్భాసాన కొడుకునియ్య పోతివి, మల్ల బిడ్డనిచ్చినావా, ఆ గుడికాడ దేవుడా, ఆ గుడికాడ దేవుడా, కొడుకునిస్తానని నాకు మాట చెప్పినావు, మల్ల బిడ్డనిచ్చినావా, ఈ బిడ్డ పాడువాడా, నా పాపగారి గర్భసాన ఈ బిడ్డ పుట్టాకున్నా నాకు బాధలుండా పోవు, నాకు ఇంత దుఃఖమైనా నాకు దుఃఖం ఉండా పోవు.
నాగర్వాసాన కొడుకునీయబోది బిడాని తీరా గుడిగాడు దేవుడా, గుడిగాడు దేవుడు కొడుకునిస్తానని మాట చెప్పినావు, బిడానిచ్చినావా, బిడబాడు వాడు పాపగారి గర్భధార బిడ పుట్టకున్నా బాధలున్నా బావు, ఎంత దుఃఖమైనా దుఃఖమున్నా బావు.
వల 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 తీరుతున్నది, కలకల కలకల కన్నీళ్ళ తీస్తుంది. ఓ దేవుడా, నీ గర్భస్థాన కొడుకు ఉడతాడని ఎంతో మందికి చెప్పుకున్నావు, మళ్ళా బిడ్డనే కన్నవా అని ఎందరెండు తీర్లు అంటారో.
నా పట్ల కట్టుకొని
రేపు నేను కుక్కిల పడ్డనాడు నాకు బుక్కడ అన్నం పెట్టి అరుసుకున్న తందు కొడుకు ఉడతాడు అనుకున్నా, నేను చచ్చిన్నాడు అగికుండ పట్టే కొడుకు ఉడతాడు అనుకున్నా. ఆనాడు నా భర్త అన్నాడు, బామా మన కొడుకాదు ఇప్పుడు కొడుకెందుకు, ఉన్న ఒక్క బిడ్డకు పెళ్లి తలుడు అతడు అల్లున్నే కొడుకు అలా చూసుకుందాం అన్నాడు. అద్దునారా ఎడ్డైన గుడ్డైన ఎవల కడుపు వాళ్ళకు తీపి అంటారు, మన కడుపులో పుట్టిన ఒక్క కొడుకున్నని నా భర్తను తీసుకొని దేవుళ్ళ పూజలకు వెళ్ళిపోయి అలనాడు నా భర్తను తీసుకొని పోయినా నేను పొలమడి కచ్చుకున్న. ఇప్పుడు నా భర్త ఇంటికి వచ్చినాక మన కొడుకు ఏడని అంటే నేను ఏము మాట చెప్పుదు, నేను ఏ మాట చెప్పుదు, నా భర్త నన్ను ఎన్ని దెబ్బలు కొడతాడో, నన్ను ఏమి మాటలు అంటాడో, నేను ఏమి చెప్పుకుందు అని ఆ తల్లి చూడు పుట్టిన బిడ్డను ముంగటేసుకొని ఈ పోరి పాడవాడా,
కొడుకు ఏడని అంటే ఏ మాట చెప్పుదు, ఏ మాట చెప్పుదు, నా భర్త నన్ను ఎన్ని దెబ్బలు కొడతాడు, మాటలంటాడు ఏమి పోకందో
అరే రే రే రే.
నా కడుపులో పుట్టకున్న ఈ బాధ ఉండపోవు, ఈ దుఃఖం ఉండపోవు. నా భర్త వచ్చినాక బామా కొడుకేడంటే ఏము సమాధానం చెప్పుకుందునే అవ్వా. తల్లి కొడుకు మీద పడ్డదవ్వా వలారా,
కొడుక మీద పడ్డదమ్మా అవలారు,
బిడ్డ మీద పడ్డది కన్న తల్లి.
బిడ మీద పడ్డదమ్మా కన్న తల్లి.
నా
అరే రే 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 రే, ఆ బిడ్డ వీణవడి వల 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 కన్నీళ్ళు తీస్తుంది. దేవుడా నీ గుళ్ళె మన్ను అయ్యా, నేనిచ్చే ఫలం బిడ్డ ఫలం అని చెప్పబోతే నువ్విచ్చే ఫలం కొడుకు ఫలం అని ఆశపడి తీసుకుంటున్నయ్యా. ఆడవిల్లల కన్న తల్లిని తండ్రి ఎన్ని బాధలు పెడితే అగో అటువంటి ఆడోళ్ళ కన్నం ఆడోళ్ళ కన్నమని పోరు పెడితే భర్త పోరు పెడితే భర్త పోరు కాగలేక బాయిల పడి సచ్చినోళ్ళు ఎంతమంది లేరయ్యా. నువ్వు అందరి నాడోళ్ళనే కంటారు, నువ్వు అందరి నాడోళ్ళ కంటానమని భర్త పోరు పెడితే మందు దాగి సచ్చినోళ్ళు ఎంతమంది లేరు. నా భర్త ఎన్ని పోరు పెడతాడో ఎన్ని మాటలు అంటాడో అని బిడ్డను ముందటేసుకొని వలవల వలవల కన్నీళ్ళు ఏమంటేనా రాజు అమరంగ రాజు ఏలే రాజ్యం విరతము చేసి భార్య చేతల్లానికి బయలుదేరి వాడు ఇంటికొచ్చే వరకు పసివిలగా అలికిలేని రావట్టేనా. కొడుకులు కొడుకులని కోటి నోవుల్లో వినము, కొల్లారు బండ్లు కట్టినము, చెయ్యరాని పూజలు చేసినము, నువ్వు రాను నోవుల్లో వినము, మా కడుపు వండి మాకు చక్కని కొడుకు పుట్టవచ్చునా అని మరి గోళం కాడి పోయి కాళ్ళు రెక్కలు కడుక్కొని కొడుకుని ఎత్తుకుందామని భార్య పడుకునే మంచం కాడికి వచ్చే వరకు బిడ్డను కింద వారేసి ఓ నొర్ర సాగుతున్నది. బామరావే బామ బామాయి మావాతి,
బామరావే బామ బామ హైమావతి,
బామరావే బామ బామాయి మావాతి,
బామరావే బామ బామ హైమావతి.
కంటికి నాలుగు దాళ్ళ వాడ కన్నీళ్ళు తీస్తానవమ్మా. బిడ్డో రేవుల్లో ఉన్నవు, నువ్వు రేవుల్లో ఉన్నవు, పొత్తి బట్టల్లో వేసే బిడ్డను కింద వారేసినవు బామా. ఆ దేవుడు కొడుకుని లేదని వల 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 కన్నీళ్ళు తీస్తానవా బామా. అయ్యో బామ రావే బామ బామ హైమావతి
బామ రావే బామ బామ హైమావతి.
తల వీన చెయ్యేసి తల కుర్లు చదిరి బామా, కొడుకైతేంది బిడ్డ అయితేందమ్మ, భగవంతుడు ఇచ్చిన ఫలం మన కడుపు వండింది. కొడుకులో కొడుకులను ముర్తను కొడుకులన్నూను కొంపగాల పెట్ట. అడ్డబాప ఉన్నప్పుడు కొడుకులు కాని గడ్డాలు మీసాల తినంక కొడుకులు కాదమ్మా. ఒక్క తల్లి నలుగురు కొడుకుల కన్నా 10 మంది కొడుకుల కన్నా పెళ్ళయ్యేదాకా కొడుకులు, ఏరుపడదాకా కొడుకులు, పెళ్ళయ్యి ఏరు పడ్డాక తల్లో తండ్రో ఒళ్ళల్సి జ్వరం వచ్చి పండుకోనుంటే అవ్వా నీకేమైంది నాయనా నీకేమైందని అడిగిన కొడుకున్నాడా? చెంబెడి నీళ్లు తెచ్చి చేతికిచ్చిన కొడుకున్నాడా? బుక్కెడు అన్నం పెట్టిన కొడుకున్నాడా బామా? అందుకే అన్నారు బామ, అడ్డబాప ఉన్నప్పుడు కొడుకులు కాని గడ్డాలు మీసాలు వచ్చినాక కొడుకులు కాదమ్మా. పుట్టంగ పుత్రులు అన్నారు, పెరగంగ శత్రులు అన్నారు. మన ఇద్దరి బిడ్డల సాది సంపాదించి ఏడుళ్ళ పొలమారు అవతలికి అంది లగ్గం ఎత్తి రేపటికల్లా జ్వరమతి ఏకత్తి మనం మంచాల పడి ఉన్ననాడు. మంచిగా లేని మతలావు మన బిడ్డలకి ఏర్పాటైతే అయ్యో మామ ఎట్లున్నదో మా నాయన ఎట్లున్నదో చూసేస్తానని మన బిడ్డ అటువంటి భర్తను తీసుకొని రాకున్నా ఒక్కతైనా గాని ఏ పండు కనబడ్డా ఏ పొలము కనబడ్డా కొనుక్కొని బుట్లేసుకొని పర్వన్నం తెచ్చే సోమత లేకున్నా పెరగన్నం సద్దన్న మూట కట్టుకోనొచ్చి అవ్వ నీకెన్ని రోజులైతుంది నాయనా నీకెన్ని రోజులైతుంది జ్వరం రావట్టి అని ముఖము గడిగిత్తి తెచ్చిన పండో ఫలమో తినిపించి కడివడి నీళ్లు కాగబెట్టి మనకు తడిపిడి తడిపిడి తానం పోయించి ఇడిచిన బట్టలు విండి ఎండేసి మరి పసివిళ్ళలోలే తడి బట్ట ఇడిచి పొడి బట్ట కట్టి బామా సాతి కొరిగించుకొని తెచ్చిన పరమన్నం తినిపించి నాలుగు వద్దులుండి అరుసుకొని బామో మన బిడ్డ అవ్వాన ఇల్లేడవాయను, నా సంసారం ఏడవాయను, నా పిల్లలు ఏడవాయను, నేను ఇంకా 4 రోజులకే అత్తనే అవ్వా నువ్వేం బాధపడకని తీర చెప్పి ధైర్యం చెప్పి మన బిడ్డ వేయినాడు, మన కర్మగాలి మనం కాలం చేసినాడు. అవ్వ నేను మొన్న వచ్చిన్నాడు, ఇంకా 4 రోజులు ఉంటే నాతోటి ఏం చెప్పుదువో, నీతోటి కడుపు నిండా మాట్లాడబోదునే అవ్వా. ఇక ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ధనాలెల్లా బిడ్డ బిడ్డ ఒర్రుకుంటా మన బిడ్డ ఏడుకుంటా మన ఇంటికి వచ్చే వరకు 3 రోజుల శవమైన మురుగు వాసన వచ్చినా గాని మా అవ్వ మా నాయన మురుగు వాసన వస్తుందని గంత దూరాన కూసుంటదా బిడ్డ.
ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా
హలాపు రేవుల్లో కూసోని అవ్వా గానాడు గా చీరలు ఉన్నవే, గీనాడు గీ సొమ్ము ఎంచిన, ఉప్పుతోడు 9 పంపినవు, పప్పుతోడు 10 పంపినవు, సాటము లెలగట్టి సాగదోలమే అవ్వాని తల్లిదండ్రి వేసిన పనులన్నీ అది వేసుకుంటే ఆడవిల్లు ఏడితే చూడొచ్చిన ప్రజలు ఏడతారు అన్నారు. ఆడవిల్లలతోటే రాకట, ఆడవిల్లలతోటే పోకట, ఆడవిల్లలతోటే కష్టం, ఆడవిల్లలతోటే సుఖం, ఆడవిల్లలు ఉన్న కాడ అన్నం ఎల్లును అన్నారు బామ. కొడుకులు కొడుకులని ఎంత ముర్తనవే బామ, కొడుకులన్నోని కొంపగాల పెట్ట, కొడుకులైతే భూములు సాగలు సంపాదించద్దా బామా, ఆడవిల్లలైతే కట్నం ఇచ్చి పెళ్లి చేయొద్దా బాబా ఓ బామా. అవునమ్మా, భగవంతుడు మన కొడుకుల ఫలం రాసి పెట్టుంటే మన గర్భాన కొడుకు ఉట్టు బామా. భగవంతుడు బిడ్డ ఫలమే రాసి పెట్టున్నాడు, మనకు బిడ్డే కలిగింది. నీకంతలా కొడుకుల వీణ కాయసుంటే మొగ డ్రెస్సులు వేసి బిడ్డను సాదుకున్నామే బాబు. బ్రహ్మదేవుడు ఎన్ని ఫలానికి మనమేం చేద్దామమ్మా ఓ బామా. ఏం రంది పెట్టుకోకు, ఊరికే కొడుకులు కొడుకులు అని బాధపడకు. వాడు ఏం చేసి పెట్టాడు, మనం సంపాదించింది తింటాడు.
అంతే
అంతేనా?
మనం సంపాదించిందే తింటాడు, కానీ వాడు కట్టం చేసింది మనకేం పెట్టాడు.
లేకపోతే ఇప్పుడు సంపాదిస్తారా? వాళ్ళు తాగటానికి సంపాదిస్తే చాలు,
పెళ్లి పేరు అంటమైనాక వానికి పిల్లలు అయినాక మళ్ళీ దాదడా కుక్కిల వాడు దాదడా?
తిరిగిపోకుండా.
సాదడు సాదడు.
పెళ్లి పేరు అంటాం, పెళ్లి పేరు అంటాం కానివాడు నా కొడుకే నువ్వేం సంపాదించినావు అంటాడు.
అంతే.
పెళ్లి పేరు అంటే ఇంకా వాని పెళ్ళే కాలే, ఈ తెల్లని దాకా ఒర్రి ఒర్రి వస్తే నువ్వేం సంపాదించిన ఎవరు కొడుకు అంటాను.
అంతేనా? ఆనాడు ఆ తల్లి చూడు, మరి నువ్వు బాధపడకు, మన చిన్న బిడ్డకు కొడుకులేని బాధపడకు, చిన్న పుట్టిన కొడుకు మొగ డ్రెస్సులేసి కొడుకుల సంబరపడదాం, కొడుకులు పెంచుకుందాం అన్నావు. నీయమే నీయమే నన్ను బాధపడతా అంటే ఈ మాట చెప్పినవే నాదో. మొగ డ్రెస్సులేసి నా చిన్న బిడ్డను కొడుకోలే సాదుకుందామన్నదా, భర్త మాట శవన పెట్టి సంబరపడదాందే అమ్మా.
భర్తమాడ శివన పెట్టి చిన్న బిడ్డకు మాత్రం అనగా మొగ డ్రెస్సులేసి కొడుకోలు పెంచుకుంటా కొడుకోలు సాదుకుంటానా అని ఆ బిడ్డని ఎత్తుకొని మొగ డ్రెస్సులేసి కుడి సంక బావగట్టి కుడి సనవాలి ఇత్తంది, ఎడమ సంక బావగట్టి ఎడమ సనవాలి ఇత్తందమ్మ. ఆగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటా లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి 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 లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి. ఎడవకు నా బిడ్డ లాలి ఎడసిన నిన్నైనా లాలి చో ఎడసిన నిన్నైనా లాలి ఎవలెత్తుకోరు లాలి. పొన్నాయి ఆ శ్రీరామ సిక్కులే లాలి పొన్న సాగరులే లాలి. అవి మా రాఘవులే లాలి సీత మెడరిండా లాలి. ఉల్లేకు ఉయ్యాలాలి అమ్మ చీనాది లాలి చో ఉల్లేకు ఉయ్యాలాలి అమ్మ చీనాది లాలి. ఎంబోసి నేను గొందులాలి ఎండి ఉయ్యాలాలి. పాలు పోసి నేను గొందులాలి పవిడి ఉయ్యాలాలి. చో చో చోంద్రా ఎడిసిన నీ కళ్ళు లాలి ఎండి నీలాలు లాలి. జోలాలి ఓ ఆయమ్మా ఓ ఆయి. ధరణీయ కాలో పెళ్ళి లాలి దారు సింతల్లాలి. అడబోయిన బిడ్డ లాలి అంగి వారేసే లాలి. ఆ కొయిలాలు కొంట పోయి లాలి కొమ్మల్లా పెట్టే లాలి. ఆ తల్లి చూడు ఆ బిడ్డని ఎత్తుకొని కుడి సంఖ బావగట్టి కుడి సనవాలి ఇత్త, నడవ సంఖ బావగట్టి ఎడమ సనవాలి ఇత్త అంటే మనం ఆగుతాం కానీ కాలం ఆగదు, రోజులు ఆగై తెల్లార పట్టే పొద్దు ఊక పట్టే అవి 10 11 21 దినం దగ్గరికి వచ్చానమ్మా.
21 దినం నాడు బ్రాహ్మణులకు మాత్రం ఎత్తే ఇప్పలపురి పట్నం చెల్లి 12 మంది భట్టు బ్రాహ్మణులు దూలం మీద ఉన్న పంచంగాల కట్టలు దుమ్మోడ దులుపుకొని అమరంగ నగరం బ్రాహ్మణులు వచ్చానమ్మా.
అరే రే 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 రే, ఈ బిడ్డ వాడ గండాన పుట్టిన, వంత గండాన పుట్టిన, పల్లె గండాన పుట్టిన, పట్టమ గండాన పుట్టిన, ఆవుల గండాన పుట్టిన, గోగుల గండాన పుట్టినా, తల్లిదండ్రులు గండాన పుట్టినా, మేన మామల గండాన పుట్టినని మరి బ్రాహ్మణయ్య చూసినవా కమ్మ కమ్మ మరే చూడబట్టనే అమ్మా. మరి అమాస ముందు ఆడి విల్ల పుడితే ఇంటికి లక్ష్మీ దేవత అంటారు. పున్నము ముందు మగబాలు జన్మించితే పున్నమా చంద్రుడు అంటారు. అరే రే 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 రే, నిండు అమాస రోజు నీ గర్భాన చక్కని బిడ్డ కలిగిందమ్మా. దేవేంద్రుని గుళ్ళల్లో పూజ పట్టంగా శ్రేష్టంగా శివుడచ్చి అటువంటి నీ గర్భాన కొడుకు ఫలం లేదు బిడ్డ, నీ గర్భాన బిడ్డ ఫలం బాగున్నదని నీ గర్భాన బిడ్డ ఫలం ఇచ్చిండు. దేవేంద్రుని గుళ్ళల్లో వరం పట్టంగా నీకు చక్కని బిడ్డ కలిగింది కాబట్టి ఆ బిడ్డ పేరు దేవికరాణి రామో రామా.
బిడ్డ పేరు దేవికరాణి రామో రామ.
ఈ బిడ్డ పేరు దేవికరాణి,
దేవికరాణి రామో రామ.
బిడ్డ పేరు దేవికరాణి రామో రామో.
ఆ పేరు కూడా పెట్టబట్టనే రామో రామా.
వాళ్ళు పేరు పెట్టవట్టనే రామో రామ.
అమ్మని బిడ్డ పేరు దేవిక రానని పిలుచుకోమన్నాడే. ఓ
బిడ్డ పేరు దేవికరాణి పేరు పెట్టి బ్రాహ్మణులు వెళ్ళిపోతా అంటే అటువంటి పోయేటి బ్రాహ్మణులకు అవదానం గోదానం ముంజేది గడియాలు ముద్దు డుంగురాలు సమగడ్డ పోగులు సన్న పంగిలు దాన ధరము ఎత్తే ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతారు. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత తల్లిదుడు హైమవతి దేవి రావే నా బిడ్డ దేవికవ్వ, నా ముదిగాలు నా పెద్ద బిడ్డ దైవావతి, నాకు కొడుకు ఊడుతాడు అనుకుంటే అందమైన మల్ల బిడ్డ పుట్టింది, రావే నా బిడ్డ దేవికవ్వ అని ఆ బిడ్డను ఎత్తుకొని సంబరపడుకుంటా సాది పెంచి పెద్ద చేసుకుంటానా అని 22 రోజుల బిడ్డను ఎత్తుకొని నా బిడ్డను అటువంటి పక్కలేసుకొని సెలవాలు ఇస్తానా అని ఆ బిడ్డను ఎత్తుకొని ఆ బిడ్డను మాత్రం అనగా పక్కలేసుకొని ఎర్రటి రకుతాన్ని తెల్లటి సనవాలు వేసి ఆ బిడ్డకు పాలిస్తాంది.
మళ్ళీ బిడ్డ పుట్టే మనం
పాలిస్తా అంటే ఆ తల్లి అటువంటి ఆ బిడ్డకు పాలిస్తా అంటే 22 రోజులు అటువంటి వెళ్ళిపోయి మరి రోజులు గడిచిపోతా అంటే ఒక్క నెల బిడ్డ పెరిగింది.
ఒకటి ఒకటి రెండు రెండు ఒకటి 3 నెలల బిడ్డను వరసేతల బంతువుల వరములు కూల సాదుకుంటుంది. బిడ్డకు స్నానం పోసి అటువంటి ఒక బిడ్డకు మాడకు సవరేసి బిడ్డను పక్కలేసుకొని సనపాయం ఇత్తాంది. నాకన్నా అంటుకుంటా నా బిడ్డ దేవికావ మీద కాలే పడుతుందో చెయ్యే పడుతుందో పక్కలేసుకొని సనపాలు ఇత్తాంది. సనపాలు ఇత్తా అంటే 3 నెలల బిడ్డ కావంగానే పండుకున్న కాడ కన్న తల్లికే అవ్వా కొడుకు పుట్టలేదు, మళ్ళా బిడ్డే పుట్టిందన్న మనాది పెట్టుకున్నది హైమవతి దేవి.